ఇది కిచెన్ అండి. ఇది మొత్తం అంతా కూడా డార్క్గా వచ్చింది. రోజ్ వుడ్లో టైప్ ఇది వచ్చింది. ఇలాగ బాక్స్ చేసి ఇలా లిఫ్టింగ్ ఇచ్చామండి డోర్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మధ్యలో ర్యాక్ ఇచ్చి మొత్తం అంతా కూడా అల్యూమినియం అండి ఇది. చూడండి మోల్డింగ్ అనేది ఎలా జరుగుతుందో. ఇక్కడ నుండి ఇలా షీట్ వచ్చి లోపల వైట్ దగ్గరికి తిరుగుతుందండి షీటు. ఇది కూడా అంతే బాక్స్కి చేసిన విధానం కూడా ఇలాగే ఉంటుందండి. అడుగు నుంచి మాత్రం ఇలా తిరుగుతుందండి. ఇక్కడ హైడ్రాలిక్ ఇచ్చి ఇలా మూడు డోర్స్ ఇచ్చామండి బాక్స్కి. చూడండి ఎక్కడ కూడా ప్రతి వీడియో కూడా చెక్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడేమో రన్నింగ్ ఇచ్చామంటే ఇక్కడ ఓపెన్ డోర్లు పెట్టడానికి వీల్లేదు. ఇది కూడా చాలా ఫ్రీగా ఉంటుందండి. జస్ట్ ఎలాగంటే జరుగుతుంది. చూడండి ఎంత ఫ్రీగా ఉందో, చాలా ఫ్రీగా ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగిందండి. ఇవి మొత్తం అంతా కూడా సాఫ్ట్ క్లోజర్లు అంటే మామూలు ఇంజెస్ అలాంటివి ఏం కాదు. చూడండి ఎక్కడ సౌండ్ రావడం కానీ డిస్టర్బెన్స్ కానీ ఎలాంటిది కూడా ఉండదండి. ఇదిగోండి ఈ విధంగా జరిగిందండి. మధ్యలో ఇక్కడ ర్యాక్ ఇచ్చి ఇలా మోల్డింగ్ జరిగిందండి. ఇక్కడ కార్నర్ డోర్ కూడా మనం డిఫరెంట్గా చేసామండి ఇది. ఎందుకంటే ఇక్కడ ఎల్లో దీనికి దీనికి కనెక్ట్ అయ్యి ఉంది, ఇలా ఓపెన్ అవుతుంది. ఆ కానా కూడా మనకి ప్లేస్ వేస్ట్ అవ్వకుండా మధ్యలో ఛానల్ అది ఏది వేయకుండా ఇలా చేసామండి. ఇక్కడ కార్నర్ డోర్ అలా లాక్ అయిపోద్ది. ఇక్కడ పుల్అవుట్ ఒకటి ఇచ్చామండి. చూడండి పుల్అవుట్ బాస్కెట్లు, ఇక్కడ కట్లరీ, ఇది ప్లెయిన్, ఇది తాళి. ఇక్కడ వచ్చినాయండి బాస్కెట్లు. ఇక్కడ గ్యాస్ పెట్టుకోవడానికి, డబుల్ బండ్ అది పెట్టుకోవడానికి ఇక్కడ ఇలాగ ఇచ్చి ఇక్కడ కూడా ఎస్ఎస్ జాలీలు ఇవ్వడం అనేది జరిగింది ఎయిర్ వెళ్ళిపోవడానికి. ఇక్కడ షింక్ దగ్గర ఎలా వచ్చిందండి ఇది. ఓకేనండి. ఈ పైన కూడా వచ్చిందండి బాక్స్. ఇది ఏ విధంగా వచ్చిందంటే ఇది మొత్తం అంతా నాలుగు డోర్స్ వచ్చినాయండి. డోర్స్ పైన దీన్ని కూడా సేమ్ ఒకటే కలర్ సెలెక్ట్ చేసుకున్నారండి సార్ వాళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి కలరు. ఓకేనండి. ఇది లిఫ్టింగ్ అలా చూపిస్తాను. ఇవి కూడా లిఫ్టింగ్ అండి. ఈ విధంగా మనకి మూవ్ అవుతుంది. ఇవి కూడా లిఫ్టింగ్ అండి. ఇవి నాలుగు డోర్లు కూడా లిఫ్టింగ్ అండి పైకి. ఇదిగోనండి. ఇది కిచెన్ అండి. ఇది ఇక్కడే పూజా గది వచ్చిందండి. ఇక్కడ మీరు డోర్ ఓపెన్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, పూజ గది ఎలా వచ్చిందో. కిచెన్ పక్కనే ఒక సపరేట్గా ఒక రూమ్ లా చేసి ఇక్కడ మేము ఎలా చేసాము. కింద ఇలా రెండు డోర్స్ ఇచ్చి ఇలా మళ్ళీ రెండు డోర్స్ ఇచ్చామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మళ్ళీ ఏదన్నా దేవుడి పటం అది పెట్టుకోవడానికి, విగ్రహాలు అవి పెట్టుకోవడానికి ఇక్కడ కార్నర్లో రెండు గ్లాస్ ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా సిఎన్సీ కటింగ్ ఇచ్చి లైట్స్ అవి ఫిట్ చేసి బ్యాక్గ్రౌండ్ అది ఎలా చేస్తామండి. వర్క్ అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ కూడా మనం ఇది చూడండి ఫోల్డింగ్ అనేది ఏ విధంగా జరుగుతుందో. ఇదేనండి, ఇక్కడ సన్మైక్ కన్నా ఇంకా లుక్ బాగుంటుందండి. ఓకేనండి, హాల్లోకి వెళ్దామండి. ఇక్కడ నుండి ఈ డోర్ కూడా మనం